వీధి సువార్తకు వెళుతూ వెళుతూ ఒక ఆయన మైకులో మాట్లాడుతున్నాడట. ఏమనంటే, యేసు ప్రభువును నమ్మండి మీ అప్పులు తీరుతాయి అంటున్నాడట రోడ్డు మీద నిలబడి. యేసు ప్రభువును నమ్ముకోండి, మీ కుటుంబ సమస్యలన్నీ ఆయన తొలగిస్తాడు. అది సువార్త అవదది. అసలు సువార్త అన్న పదం అది అది కాదది. క్రీస్తును పరిచయం చేయడం కరెక్ట్ గా పరిచయం చేయట్లా. బైబిల్ ఎక్కడ ఏ అపోస్తలుడు అలా చెప్పలా. ఏ ప్రాంతానికి వెళ్ళినా అపోస్తలుడు, ఏ దేశానికి వెళ్ళినా అపోస్తలుడు అలాంటి మాటలు చెప్పి ప్రజలను ఆకర్షించలేదు. ప్రజలను అలా ఆకర్షించాలనుకుంటే కోటాను కోట్ల మందిని ఆకర్షించేసేవారు. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. అన్ని మతాల వాళ్ళకి ఆ సమస్యలు ఉంటాయి. కాబట్టి వాటి గురించి కాదు, నువ్వు డైరెక్ట్ ఏం చెప్పాలంటే ముందు ఆత్మను గూర్చిన సువార్త ముందు చెప్పే, విని అంగీకరించి ప్రభు దగ్గరకు వచ్చారనుకో, అప్పుడు వాళ్ళకి చెప్పే మాట ఏంటి తెలుసా? అమ్మా, దేని గురించి చింతపడకు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, బెంగ పెట్టుకోకు, అవన్నీ ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నావు కాబట్టి నీ సమస్యలు ఆయన చూసుకుంటాడు, బెంగ పెట్టుకోకు. ఇది కరెక్ట్ వే.